Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ person late night feelings ఏంటి అండ్ మీకోసం ఏమనుకుంటున్నారు, మీ మీద ఒపీనియన్ ఏంటి మీ పర్సన్కి అనేది చూద్దాం. ఈరోజు కార్డ్స్ తీసినప్పుడైతే అన్నీ చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చినాయి. మీ పర్సన్ అయితే మీకోసం చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. ఇంకొక నెక్స్ట్ త్రీ వీక్స్లో మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి చాలామందికి. చాలామందికి అయితే నెక్స్ట్ థర్టీ సిక్స్ అవర్స్లోనే కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది అయితే కాల్స్ అండ్ మెసేజెస్ చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఏంటి అంటే మా పర్సన్ మెసేజ్ చేశారు, కాల్ చేశారు అండ్ ఫ్యూ డేస్లో ఫ్యామిలీని తీసుకుని వస్తున్నాను, ఫ్యామిలీ దగ్గరికి వస్తున్నాను అని, నిన్ను మీట్ అవ్వడానికి వస్తున్నాను అని అంటున్నారు మేడం అని కాల్స్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను నేనైతే. సో ఎవరికైతే ఇంకా కాల్స్ అవి రాలేదో కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా అయితే వస్తాయి, కాల్స్ అండ్ మెసేజెస్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఏదో ఒక మంచి రొమాంటిక్ మూవీకి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఆర్ టెంపుల్ ఆర్ ఎనీ ఇది ఉంటుంది కదా, మన ఫేమస్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అలాంటి చోటికి తీసుకెళ్ళాలి, టైం స్పెండ్ చేయాలి మీతో అని వెయిట్ చేస్తున్నారు. ముందైతే ఏ ఏ విషయాలకైతే ఎస్ ఎస్ అన్నారో ఇప్పుడు అదే విషయానికి నో అంటున్నారు. అంటే రిగార్డింగ్ థర్డ్ పార్టీ. ఎంత హ్యాపీగా ఉందామని ట్రై చేసినా మీ పర్సన్కి ఎలా అయినా ఏదో ఒక యాంగిల్ నుంచి థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యి మీ పర్సన్ మూడ్ అంతా డిస్టర్బ్ చేస్తారు చేస్తున్నారు ప్రజెంట్. అండ్ ఇక్కడ మీ ఎనర్జీస్ అయితే మీ ఎనర్జీస్ కూడా సేమ్ అట్లనే ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్తో కనెక్ట్ అవుతున్నాయి. అండ్ అతనికంటే సారీ మీ పర్సన్ కంటే ఎక్కువ రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు మీరు.
మీ పర్సన్కి ఇక్కడ పింక్ షేడ్స్ అంటే ఇష్టం అనుకుంటా. బట్టలు, డ్రెస్సెస్లో ఏదైనా ఎనీ పింక్ షేడ్స్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. నాకు తెలిసి ఈరోజు కూడా పింక్ షేడ్ ఏదో డ్రెస్ వేసుకున్నట్టు తెలుస్తుంది. అండ్ ఫైనాన్షియల్గా చూస్తే ఈరోజు ఏదో కొంచెం ఒక హ్యూజ్ అమౌంట్ ఏదో కలిసి వచ్చింది మీ పర్సన్కి. సో ఆ విషయంలో హ్యాపీగా ఉన్నారు మీ పర్సన్. అండ్ మీతో కలిసి ఏదో టీం వర్క్ ఒకటి చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ చాలామందికి ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు కలిసి ఒకే ఆఫీస్లో పని చేయడం కానీ, ఒకే కంపెనీలో చేయడం కానీ అలాంటివి ఏదో కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ అండ్ మీరు చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారు ఇవన్నీ తలుచుకొని, జరిగిపోయిన ఇన్సిడెంట్స్, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, మీ ఇద్దరి మధ్యన జరిగిన జరిగిన కమిట్మెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తలుచుకొని మీరు చాలా అయితే బాధపడుతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఎందుకు సపరేట్గా ఉంటున్నాం మన ఇద్దరం అని కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు Reunion దగ్గరికి వచ్చిన తర్వాత ఎందుకు సపరేట్గా ఉంటున్నాం మనం అని ఆలోచిస్తున్నారు. చాలా టైం అయితే లోన్లీగా గడిపేశారు ఇద్దరు కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ ఎంజాయ్ చేయడానికి ప్లాన్స్లో ప్లాన్స్ వేసుకుంటున్నారు ఇద్దరు, సెపరేట్ సెపరేట్ ప్లాన్స్ అన్నమాట. ఎవరైతే ఇలా కొంచెం ఇంకా ఇప్పుడు Reunion జరగని వాళ్ళైతే ఉంటారో వాళ్ళైతే ఇంకా ప్లానింగ్లోనే ఉన్నారు, ఎలా కలవాలి, ఎలా కలవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, సడన్గా వెళ్తే గొడవ అయితే అవ్వదు కదా, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఉన్నారు. ఇంకా అవన్నీ వేస్ట్. కలవ కలిసి ఉందామని అనుకున్నారు అనుకోండి, ఎలా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. ఇక్కడ కార్మిక్ రిలేషన్స్ అయితే కనిపిస్తున్నాయి చాలామంది చాలామంది పర్సన్స్కి అండ్ మీకు కూడా. కార్మిక్ రిలేషన్స్ అలాగా కొన్నాళ్ళు ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ వెళ్ళిపోయే రిలేషన్స్ అన్నమాట.
సో మీ పర్సన్కి రియలైజ్ అయింది అసలు తను చేసింది తప్పు అని. రియలైజ్ అయ్యారు, రిగ్రెట్ అవుతున్నారు. సో ఎంతకంటే ఏం కావాలి మీకు? కొంతమంది అయితే ఇక్కడ ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళకి Reunion ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తున్నారు. ఏమనంటే ఏదో ఒకటి చెప్పి ఫోన్ కట్ చేయటమో, లేకపోతే ఏదో ఒకటి మెసేజ్ చేసి ఫోన్ కట్ చేయటమో అలా చేసి ఎస్కేప్ అవుతున్నారు. Late night feelings విషయానికి వస్తే మీ పర్సన్ మూవీస్ చూస్తూ మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. అండ్ ఎక్కడేమి మంచి జరిగినా అది ఆ విషయంలో మీరే గుర్తొస్తున్నారు. అంటే ఎక్కడైనా ఎవరైనా గొడవలు పడ్డారనుకోండి, అక్కడ కన్విన్స్ చేసి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. సో అలాగా అలాంటి చోట మీరు కనుక ఉంటే ఆ గొడవ అయ్యేది కాదు కదా. ఇంకొకటి, ఏదైనా కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్ ఏదొచ్చినా మీరు చాలా ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయడం మీ పర్సన్కి తెలుసు. సో ఇవన్నీ గుర్తు చేసుకొని చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా క్యాపబుల్ పర్సన్ కింద ఫీల్ అవుతున్నారు అన్ని విషయాల్లో. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు హ్యాండిల్ చేయడం, ఎలాంటి గొడవ అయినా మీరు కాంప్రమైజ్ చేయడం, సెటిల్ చేయడం, ఇవన్నీ మీ పర్సన్కి మీలో నచ్చిన గుణాలన్నమాట. ఎంత సీరియస్గా ఉన్నా మీ ఫేస్ చూసేసరికి మీ పర్సన్కి అంత సీరియస్నెస్ మొత్తం మర్చిపోయేవారు. సో అలాంటివన్నీ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. అండ్ మీరైతే మీ పర్సన్ మీద అస్తమానం జోక్స్ వేయడం, ఏడిపించడం అలాంటివి కూడా గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటారు మీ పర్సన్. లేట్ నైట్ మీ డీపీస్ చూడడం, మీరు ఒక్కొక్కసారి వేసిన జోక్స్ గుర్తు చేసుకొని నవ్వుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి లేట్ నైట్. మీ డ్రెస్సింగ్ సెన్స్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. డిగ్నిఫైడ్గా ఉంటారు అండ్ చూడటానికి అందంగా ఉంటారు. అసలు most beautiful women, most handsome man ఎవరు అని అంటే మీ పర్సన్కి మీరే కనిపిస్తారనమాట ఫస్ట్.
ఇక్కడ మీకు చాలా డివైన్ బ్లెస్సింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. Reunion ఎవరికైతే దగ్గరలో అవ్వబోతుందో వాళ్ళకి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ పితృదేవతల బ్లెస్సింగ్స్ ఉన్నాయి and friends and relatives blessings కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది అని అంటారు జనరల్గా. సో మీకు అదే జరగబోతుంది. సో మీరు ఇప్పుడు ఎప్పుడైతే Reunion అవుతారో, మళ్ళీ ఎప్పుడైతే కలుస్తారో, ఇంకా మీ రిలేషన్లో ఎలాంటి గొడవలు వచ్చే ఛాన్స్ అయితే లేదు. More than three years four four years అలా సపరేట్గా ఉన్న వాళ్ళకైతే Reunion ఇలా ఎంత తొందరగా ఈ మే మంత్ జూన్ మంత్లో అవడం అయితే కష్టం. సో ఎవరైతే just one month two months average అనమాట, అంటే బిలో వన్ ఇయర్ ఎవరైతే సపరేట్గా ఉన్నారో వాళ్ళకైతే Reunion అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. మీ పర్సన్కి ఎలా అయినా మళ్ళీ ప్రపోజ్ చేయాలని థర్డ్ పార్టీ అయితే మళ్ళీ ఏదో ఒక యాంగిల్లోంచి ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ మాత్రం చాలా స్టబర్న్ అని తెలుసు కదా మనకి. సో ఒప్పుకునే ఛాన్సెస్ అయితే లేవు. కానీ వాళ్ళు ఎలా అయినా మళ్ళీ మీ పర్సన్ని దగ్గర అవ్వాలి అని ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ మీకోసం పోస్ట్ చేస్తున్న రొమాంటిక్ పోస్ట్ అన్నీ కూడా వాళ్ళ కోసం అన్నట్టు వాళ్ళు ఫీల్ అవ్వడం, థర్డ్ పార్టీ వాళ్ళు మళ్ళీ మధ్యలోకి ఎంటర్ అవ్వాలని ట్రై చేయడం అలాంటివి జరుగుతున్నాయి. హ్యాపీ మూమెంట్స్ వచ్చినప్పుడు మీరు ఆ హ్యాపీ మూమెంట్స్లోకి మీరు సెపరేషన్లో మీరు పడ్డ ఆ సాడ్నెస్, ఆ సాడ్ మూమెంట్స్ మీరు ఏవైతే అనుభవించారో అవన్నీ, కష్టాలు అవన్నీ కూడా హ్యాపీ మూమెంట్స్ వచ్చినప్పుడు అవన్నీ రిపీట్ చేయకండి ఇక్కడ దయచేసి ఎవరు కూడా. ఎందుకు అంటే ఇక్కడ ఎనర్జీస్ రిలేటెడ్ కాబట్టి ఇదంతా ఇక్కడ పాజిటివిటీ కొంచెం ఎక్కువ అవడం వల్ల మీకు Reunion జరిగింది. అందులో మీరు తీసుకొచ్చి నెగిటివిటీ యాడ్ చేయటం వల్ల మళ్ళీ ఈ Reunion అనేది కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఏ ఫీలింగ్స్తో అయితే వచ్చారో అవి ఎక్స్ప్రెస్ చేయడం మర్చిపోతారు. కొన్ని ఏం చెప్దాం అనుకున్నారో మర్చిపోతారు. కొంతమందికి టైం తక్కువ ఉంటుంది.
సో అలాంటి డిస్టర్బెన్సెస్ ఏమీ మీరు పెట్టుకోకండి. ప్రజెంట్లో బతకడానికి ట్రై చేయాలి. పాస్ట్ అండ్ ఫ్యూచర్ మనకొద్దు. ఎప్పుడు మనం ఉండేది ప్రజెంట్లో కదా, పాస్ట్లోనే ఉండము, ఫ్యూచర్లోనే ఉండము. సో ప్రజెంట్ ఫీలింగ్స్ ఇంపార్టెంట్ మనకి. సో ఈ రీడింగ్ ఎవరికైనా రెజొనేట్ అయితే I'm so happy. Personal readings, reunion remedies ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీరు పింగ్ చేయొచ్చు, నేను డీటెయిల్స్ చెప్తాను. And gem stones, rudraksha and crystals ఎవరికైనా కావాలంటే అవి కూడా నాకు ఆర్డర్ ఇవ్వచ్చు. వాట్సాప్ నెంబర్లో మీరు ఆర్డర్ పెడితే నేను డీటెయిల్స్ చెప్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.